నువ్వు దేవుని సన్నిధిలో అగపడడానికి సిద్ధపడాలి. దేవుని సన్నిధిలో అగపడడానికి సిద్ధపడు చాలా అవసరం. ఈరోజు చాలామంది మందిర అనుభవం కలిగి ఉండట్లేదు. ఏదో ఆటకాయితనంగా నామకార్థ స్థితిలో ఏదో 2 నెలలకు ఒకసారి వచ్చే వాళ్ళు ఉంటారు. కొంతమంది మహాభక్తులు ఉంటారు. ఓన్లీ బల్లారాధనకు వస్తారు వీళ్ళు. నెలలో మొదటి ఆదివారం బల్ల అనుకోండి, ఆ బల్లారాధనలోనే కనబడతారు. మిగతా ఆదివారాలు ఎక్కడ ఉంటారో వాళ్ళకే తెలీదు. ఏ పనుల్లో నిమగ్నమవుతారో తెలీదు. ఏదైనా తేడా పడితే, ఏదైనా కష్టం వస్తే, ఏదైనా బాధ వస్తే, ఏదైనా సమస్య వస్తే మా ప్రాణాలు తోడేస్తారు. ఎలా పాలు ఉండదు ఫోన్ చేయడానికి. అర్ధరాత్రి వేళ కూడా ఫోన్ చేసి, అయ్యా కాలు పోటు వస్తుంది ప్రార్థన చేయి బాబు. అంత పోటు ఎందుకు నాయన? అదేదో ఆదివారం పూట చర్చికి వచ్చి ఉంటే బాగుండేది కాదు. క్రమంగా దేవుని మందిరికి వస్తే బాగుండేది కాదు. దేవుని సన్నిధికి రాము. కష్టం వచ్చినప్పుడే దేవుడు, నష్టం వచ్చినప్పుడే దేవుడు, కన్నీళ్ళు వచ్చినప్పుడే దేవుడు. ఇలా నువ్వు ఉంటే మాత్రం దేవుడు దుఃఖపడతాడు. ఎన్ని సంవత్సరాలు ఉండిపోతావు? ఎన్ని సంవత్సరాలు ఇలాగే ఉండడానికి ఇష్టపడుతున్నావు? ఇకనైనా మారు. మార్పు నీలోనికి రావాలి. దేవుని సన్నిధిలో అగపడ్డానికి సిద్ధపడు. లూకా సువార్త 15వ అధ్యాయంలో ఒక సందర్భాన్ని ప్రభుల వారు మాట్లాడతారు. ఒక తండ్రికి ఇద్దరు కొడుకులు ఉంటారు. చిన్న కొడుకు తండ్రితో గొడవ పెట్టుకొని స్నేహితుల మాట వినో మొత్తానికి ఏ ఆలోచన కలిగో తండ్రి కాడు నుంచి ఆస్తిని తీసుకొని దూరదేశానికి వెళ్ళిపోయి దుర్వ్యాపారం చేస్తాడు. దుర్వ్యాపారంలో తన ఆస్తి మొత్తం పోగొట్టుకుంటాడు. చివరికి గత్యంతరం లేక పందులు మేపు వాని చెంత చేరి పందులు పొట్టు తినడానికి ఇష్టపడిన పరిస్థితులు కనబడతాయి. చాలా దిగజారిపోయాడు. తన స్థాయి దిగజారిపోయిన పరిస్థితులు కనబడుతుంది. జాగ్రత్త పిల్లారా, ఈరోజు చాలామంది తండ్రికి దూరం అయిపోయిన అనుభవాలు. అక్కడ తప్పిపోయిన కుమారుడుగా పిలబడుతున్న ఈ చిన్న కొడుకు తండ్రితో ఒక మాట అంటాడు. చదవండి ఒకసారి లూకా సువార్త 15వ అధ్యాయం 17. అయితే బుద్ధి వచ్చినప్పుడు నా తండ్రి యొద్ద ఎంతోమంది కూలి వాళ్ళకు అన్నము సమృద్ధిగా ఉంది. నేను లేచి తండ్రి, నేను పరలోకానికి విరోధముగా నీ ఎదుట నేను పాపం చేశా. పరలోకానికి విరోధమైన పాపం ఏంటి? పరలోకానికి విరోధమైన పాపం ఏంటి? అక్కడ కుమారుడు వచ్చి తండ్రి నీకు విరోధంగా పాపం చేశానంటే అయిపోయేది. కానీ యాక్యురేట్గా పరలోకానికి విరోధమైన పాపం, పరలోకానికి విరోధమైన పాపం, జాగ్రత్తనండి. పరలోకానికి విరోధమైన పాపం ఏదంటే తండ్రికి దూరం అవడం, దేవునికి దూరం అవడం. నువ్వు ఆదివారం పూట క్రమంగా నమ్మకంగా దేవుని సన్నిధిలో అగపడలేనోడివి పరలోకంలో ఎలా ఉంటావు నువ్వు? పరలోకంలో దేవుని సన్నిధిలో ఎలా ఉండగలుగుతావు?
పరలోకానికి విరోధమైన పాపం దేవునికి దూరం అవడం. ఈరోజు చాలామంది పరలోకానికి విరోధమైన పాపం చేసేవారికి ఉండిపోతున్నారు. నీకు పరలోకం కావాలా? ఇక్కడ ఉన్న వాళ్ళని ఒకవేళ దైవజనుడికి నేను అడిగితే పరలోకం ఎంతమంది కావాలంటే అందరి చేతులు ఎత్తాం. అందరికీ పరలోకం కావాలి. అంత కావాలంటే పిల్లల చేతులు కూడా పైకి లేపుతాం. ఎంతమంది కావాలి పరలోకం అంటే అందరికి కావాలి. ఏ ఒక్కరు కూడా నాకు పరలోకం వద్దు అన్న వాళ్ళు లేరు. పరలోకం కావాలనే, మోక్షం కావాలనే, ఆ దేవుని సన్నిధిలో ఉండాలనే ఈరోజు మనం తాపత్రయపడుతున్నాం. మంచిది. అయితే ఎంతమంది పరలోకం కావాలని అడిగితే అందరి చేతులు ఎత్తారు. ఎంతమంది యేసు కొరకు బ్రతుకుతారంటే ఒక్కడు చేయెత్తే పరిస్థితులు ఉండవు. యేసు కొరకు ఎంతమంది బ్రతుకుతారు? యేసు కొరకు నమ్మకంగా ఎంతమంది బ్రతకగలరు? రకరకాల పోరాటాలు వస్తాయి, రకరకాల సమస్యలు వస్తాయి, రకరకాల అభ్యంతరాలు వస్తాయి, రకరకాల కోణంలో సాతాను శోధిస్తాడు. సాతాను శోధిస్తాడు. ఇందాక దైవజనుడు చెప్పాడు కదా, సాతాను శోధించాడని. అందరూ శోధిస్తాడు వాడు. రకరకాల కోణంలో శోధిస్తాడు. వాడే సలహాలు ఇస్తాడు మనకి, వాడే మనల్ని ప్రేరేపిస్తాడు. నేను అనుకుంటాను, తప్పిపోయిన ఈ చిన్న కొడుకు పందులు మేపి వాడిని పంచచేరాడు కదా. నేను అనుకుంటా సైతాన్ గడి ఇలానే ఉండొచ్చు. రే, మీ నాన్న దగ్గరికి వెళ్తావు, ఏ ముఖం వెళ్తావురా? ఏ ముఖం వెళ్తావు నువ్వు? ఎంత గణనకు పలికావు నువ్వు? డాడీ, నేను బయటికి వెళ్ళి నేను ఆస్తిని డెవలప్ చేసుకుంటా, నీకు ఒక్క కారు ఉందా, నేను 4 కార్లు సంపాదిస్తా, నువ్వు 2 ఉంగరాలేగా చేతికి వేసుకుని నేను 4 ఉంగరాలు వేసుకుంటా అని బడాయి బడాయి కోతలు కూశాడు. తీరా చూస్తే అసలు వస్త్రం మార్చుకోవడం ఇంకో వస్త్రం లేదు, మాసిపోయిన వస్త్రంతో ఉన్నాడు, మాసిపోయిన జుట్టు జుట్టేసుకొని ఉన్నాడు. ఈ అవతారం బట్టి ఇలా నేను వెళ్తే ఎంత సిగ్గుచేటు. నేను అనుకుంటాను సైతాన్ గారు చెప్పుండొచ్చు, చచ్చిపోరా, ఎందుకు చచ్చిపో, చచ్చిపో, బతికేది ఎందుకు, చావు, ఏ నూతులోను గోతులోను దుక్కి విషం తాగి చావు, ఏ ముఖంతో పోతావు, ఏ ముఖంతో నిలబడతావు, ఏ ముఖంతో నీ తండ్రికి సమాధానం చెప్తావు, నీకు విలువ లేదు, నువ్వు చచ్చినా ఒకటే బతికినా ఒకటే, చావు అన్న ప్రేరణ వచ్చినప్పటికి కూడా ఈ తప్పిపోయిన కుమారుడు తన తండ్రి దగ్గరికి వెళ్ళాలనుకున్నాడు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. ఎక్కడున్న మనలో చాలా మంది సైతాన్ ప్రేరేపిస్తాడు. వాడి ప్రేరణ ఉద్దేశం ఏంటంటే నిన్ను దేవునికి దూరం చేయడమే, పాపానికి దగ్గర చేయడమే, దేవుని మందిరాన్ని కూడా రానివ్వడు. ఇక్కడ ఉన్న వాళ్ళు మిమ్మల్ని సాక్ష్యం చెప్పమని, ఒకవేళ ఆదివారం పూట క్రమంగా రాలేకపోతున్నావు కదా, ఎందుకు రాలేకపోతున్నావు అంటే ఒకడు అంటాడు, ఆదివారం ఎప్పుడు వస్తుందని ఆలోచిస్తున్నాయి గారు, ఆదివారం రాగానే ఇప్పుడే ఆదివారం వచ్చింది అనిపిస్తుంది. సైతాన్ గారు చూసిన అంత మోసం, ఇప్పుడే ఆదివారం వచ్చిందా, వచ్చే వారం వెళ్దాంలే, వచ్చే వారం వెళ్దాంలే, ఈ వారం వెళ్ళిపోతే వచ్చే వారం వెళ్దాంలే, ఏవో కారణాలు.
దేవునికి దూరం చేసే ప్రక్రియ సైతాంది. మనం వాడిని జయించి దేవుని కొరకు రోషం కలిగి బ్రతకగలిగితే దేవుడు మన పక్షాన పనిచేస్తాడు. గట్టిగా చప్పట్లు కొడుతూ స్తోత్రం చెబుదామా? హల్లెలూయా.